అమ్మ పున్నమి, మృత్యుంజయ మంత్రాన్ని మనసులో అనుకొని ఈ శంకులో నీళ్లు పొయ్యమ్మా. ఆ నీళ్లు మృత్యుంజయ యంత్రంపై పడి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఉండటం వల్ల సంజీవనిగా మారుతుంది. ఆ నీటి బిందువులే పిల్లల పాలిట ప్రాణదాతలవుతాయి అని చెప్పేసి రాజమాత పున్నమి చేతిలో శంకుని పెడుతుంది. త్వరగా కానివ్వమ్మ పున్నమి అని చెప్పేసి రాజమాత చెప్పడంతో సరే నానమ్మ అని చెప్పేసి పున్నమి చెప్తుంది. ఇక రాజమాత చెప్పిన విధంగానే మృత్యుంజయ మంత్రాన్ని మనసులో చదువుకొని శంకులో నీళ్లు పోసి ఆ నీళ్లు మృత్యుంజయ యంత్రంపై పడి అవి పిల్లల తల మీద పడేటట్టు పున్నమి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇంకా పిల్లల నుదుటి మీద ఏవో కదలికలు జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పున్నమియే నిజంగా వారసురాలని రాజమాతకు శివదేవికి తెలుస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.